Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురువీధి, Brindavanam, Nellore.
Welcome to JanaTimes. Geetanjali ఒక బీసీ మహిళ, కంసలి కులానికి చెందిన ఒక మహిళను తన సొంత ఇంటి కల వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెరవేర్చాడని చెప్పి, ఇటు అమ్మ ఒడి కూడా నాలుగు సంవత్సరాలు అనేది అనేది పోయి అమ్మాయి ఐదు సంవత్సరాలు అని చెప్పి చెప్పడంతో ఒక్కసారి జనసేన, టీడీపీ సోషల్ మీడియా ఆ అమ్మాయి పైన విపరీతమైన వైరల్గా ట్రో ట్రోలింగ్ చేయడం మీకు అందరికీ తెలిసిన విషయం. ఆ అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసుకొని చనిపోయింది. ఆ అమ్మాయికి ఇద్దరు చిన్న పిల్లలు. కడుపుకు అన్నం తిన్నవాడు ఎవడైనా కూడా మహిళలతో మాట్లాడాల్సిన మాటలు సోషల్ మీడియాలో పోస్టులు పెడతారా? అది ఎవరైనా కానీ ఏంద్రా ఇంత నీచంగా తయారైపోయినారని చెప్పి ఇటు మిగతా చాలామంది ఆ అమ్మాయి మృతిని చూసి బాధపడిన ప్రతి ఒక్కరూ ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇటు అయోష హత్య ఎన్ అయోష ఎంత ఇదైందో అదేవిధంగా మనోవేదనకు గురి చేశారు. ఇటువంటి ఎదవలను నడి రోడ్డు పైన ఉరిదీయాలని చెప్పి ప్రతి నియోజకవర్గంలో కూడా తొందరలో మౌన ప్రదర్శనలు అన్నీ చేయబోతా ఉన్నారు. లోకేష్ కంటే బుద్ధి లేదు, ఇటు పవన్ కళ్యాణ్కైనా బుద్ధి ఉండాలి కదా అని చెప్పి ట్రోల్ చేస్తూ ఉన్నారు. మీకు ఇళ్లల్లో తల్లులు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, పెళ్ళాలు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు. కానీ కనీస సంస్కారం మీ తల్లులైనా మిమ్మల్ని టైర్ మెట్టుతో, అంటే మా కడప భాషలో అంటే మెట్టుతో కొట్టాలంటారు. ఆ మెట్టుతో కొట్టుంటే మీ అమ్మలైనా కూడా ఈ విధమైన ట్రోల్స్ మీరు చేయరు. ఎందుకంటే తల్లి, చెల్లెలు, పెళ్ళాము, కుటుంబ బాధ్యత లేని ఎదవలే ఇటువంటి కామెంట్స్ చేస్తారని చెప్పి చాలామంది ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ అమ్మాయి బిడ్డలకు ఎవరు భరోసా? మీరు చేసిన ట్రోల్ల వల్ల మానసికంగా బాధపడి ఆ అమ్మాయి చనిపోయింది. ఈరోజు ఆ అమ్మాయిని మళ్ళీ బతికించి తీసుకొని రాగలరా? ఎందుకు ఒక ట్రోల్ చేసేటప్పటికి మనకు ఇళ్లల్లో తల్లులు ఉన్నారు, పెళ్ళాలు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, బిడ్డలు ఉన్నారనే కనీస ఇంగిత జ్ఞానం మీకు లేనప్పుడు మిమ్మల్ని ప్రోత్సహించే ఎదవలకైనా బుద్ధి ఉండాలని చెప్పి చాలామంది ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఆ ఎదవలు ఎవరనేది మీకే తెలుసు. కనీస సంస్కారం, ఇంగిత జ్ఞానం. మనం భారతదేశంలో పుట్టాం, భారతీయ సంస్కృతిలో పెరిగాం. భారత మాత అంటాం. మాత అంటే తల్లితో సమానం. ఎవరైనా కానీ, ఏ ఆడబిడ్డ అయినా కూడా మనం తల్లిగా పూజిస్తాం. అటువంటి సంస్కృతిలో పుట్టి ఇంత నీచమైన ట్రోల్స్ చేసి ఈరోజు అమ్మాయి మృతికి కారణమయ్యి మీరు బతికినా ఒకటే, చచ్చినా ఒకటే. కాకపోతే ఏంటంటే మీ తల్లులు, ఇంట్లో ఉండే తల్లులు ఏం చేయాలంటే, తల్లులు కానీ, చెల్లెలు కానీ, పెళ్ళాలు కానీ, బిడ్డలు కానీ ఇటువంటి అసభ్యకరమైన పోస్టులు పెట్టిన ప్రతి ఒక్కరిని చెప్పుతో, టైర్ మెట్టుతో కొడితే అప్పుడు కరెక్ట్ అయిన ఇది ఏర్పడుతుందని చెప్పి చాలామంది భావిస్తూ ఉన్నారు.